హాయ్ హాయ్ అన్న.
అయితే karachi bekary పాకిస్తాన్ తో వార్ నడుస్తుంది. ఈ karachi bekary మీద మన వైజాగ్ లో ఒక karachi bekary మీద దాడి చేశారు పేరు మార్చాలని. రీసెంట్ గా పొ- పొద్దున్న ఆ, శంషాబాద్ లో కూడా జరిగింది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ బ్రో?
కంపల్సరీ కరాచీ అనే పేరున్నది తీసేయాలి.
ఉమ్,
ఎందుకంటే వారు ఇలా చూసుకుంటే గిట్ట మన దేశం పైన ఆ ఎంత దాడి చేసి మన ప్రజల్ని చంపినటువంటి అట్లాంటి ఆ నీచ దేశం పేరు, ఆ నీచము రాష్ట్రాల్లో ఉండే పేరును కూడా ఇక్కడ తీసుకోవడం సరికాదు.
ఉమ్,
భారతదేశంలో ఉన్నటువంటి మన దేశం పేరు పెట్టుకోరి karachi bekary owners మీరు.
ఉమ్,
ఇవాళ ఎక్కడిదో పాకిస్తాన్ మన శత్రు దేశం పెట్టుకొని మానవత్వం లేని నీచమైనటువంటి వాళ్ళ పేరు పెట్టుకోవడం మీకు సరికాదు. కంపల్సరీ ఏదైనా పేరు మార్చుకోండి.
ఉమ్,
కరాచీ అనే పేరు ఇక్కడ కనబడద్దు.
ఉమ్,
ఇలా తెలంగాణ కానీ హైదరాబాద్ లో కానీ karachi bekary చాలా ఉంటాయి కాబట్టి పేరు మార్చండి.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు చూసుకుంటే గిట్ట దొంగ దొంగలు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇవాళ మన ప్రాంత ప్రజల్ని మన వాళ్ళని వచ్చి మన దగ్గరికి వచ్చి మనల్ని చంపి ఇలా మన వాళ్ళని మీ గవర్నమెంట్ కి సవాల్ ఇచ్చినటువంటి దొంగల పేరు ఏ విధంగా పెట్టుకుంటారు?
ఉమ్,
ఆ దొంగ రాష్ట్రాల పేరు కాబట్టి కంపల్సరీ దాన్ని తీసేయాలి.
ఉమ్,
తీసేయకుంటే కూడా ప్రజలందరూ దాడి చేసి మీ బేకరీల పైన దాడి చేసి కూడా తీసేస్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఉమ్. అంటే మొన్న రీసెంట్ గా karachi bekary ఓనర్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో అతను వచ్చి మీడియా ముందుకి ఇది పాకిస్తాన్ కరాచీ అంటే ఆ సౌండ్ అలా మీరు ఫీల్ అవ్వకండి, ఇది మా తాతల కాలం నుంచి వస్తున్న పేరు, దయచేసి మాకు సపోర్ట్ చేయండి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
పేరు అక్కడ నుండి కరాచీ అంటే కరాచీ అంటే ఏమంటారు అంటే పాకిస్తాన్ అంటారు.
ఉమ్,
కరాచీ అంటే మన ఇండియా పేరు అది.
ఉమ్,
ఇక తాతల తండ్రుల కాలం నుంచి వచ్చినప్పుడు దేశానికి వీళ్ళ దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని నీ బేకరీలు వచ్చి కొంటేనే కదా నీ బేకరీ నడిచేది.
ఉమ్,
ఇవాళ దేశంకు మనకు మచ్చ చేసుకొచ్చినటువంటి ఆ అక్కడి దేశంలో మన దేశానికి మచ్చ చేసుకొచ్చినప్పుడు నువ్వు బేకరీని తీసేయాలి కదా, ప్రజల కోసం నడిపిస్తున్నావు కదా బేకరీని.
ఉమ్, ఉమ్,
నువ్వు ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు నువ్వు తీసేయకుండా ఏం చేస్తావు?
ఉమ్,
ఆ దేశంలో అప్పుడు ఉండే మా తాతల తండ్రులు అంటే తాతల తండ్రుల రోజులు జమానా పోయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది ఏంది, దాన్ని తీసి కంపల్సరీ బేకరీ పేరు మార్చండి, కంపల్సరీ మార్చాలి. అదేవిధంగా వాళ్ళు మార్చకుంటే గవర్నమెంట్ కూడా మున్సిపల్ అధికారులు కూడా కష్టంగా వాళ్ళపైన చర్య తీసుకొని అవన్నీ బోర్డులన్నీ కూడా మార్చాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇండియాలో భారత్కు సంబంధించిన పేరు కానీ ఏదైనా ఏదైనా పేరుతో ఏదైనా రన్ అవుతుందని అనుకోవచ్చా?
వందకు వంద మంది నీకు అంత ప్రేమ ఉంటే గిట్ట నువ్వు తాజ్మహల్ పేరు పెట్టు, హైదరాబాద్ చార్మినార్ పేరు పెట్టు, ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ముస్లింకు సంబంధించినటువంటి మీరు యాజమాన్యం కదా, ముస్లింలకు సంబంధించినటువంటి ఎన్నో ఉన్నాయి.
ఉమ్. షాదాబ్,
ఆదాబు ఏదన్నా పెట్టుకోండి, చాలా ఉన్నాయి.
ఉమ్, షాగౌస్,
షా అవన్నీ వాళ్ళు ఇండియన్ పేరు పెట్టుకోండి. అలాంటి పేర్లు కూడా మీరు కూడా అలాంటి ఇండియన్ కు సంబంధించిన పేరు పెట్టుకోండి. హైదరాబాద్ అని పెట్టుకో, ఎంత మంచిగా ఉంది హైదరాబాద్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమీర్పేట అని పెట్టుకో, ఆ యూసుఫ్ కూడా అని పెట్టుకో, ఆ ఎన్ని పేర్లు ఉన్నాయి.
ఉమ్,
అట్లాంటి హైదరాబాద్ సంబంధించినటువంటి ఆ హిమాయత్ ఉంది, హిమాయత్ నారాయణ పేరు పెట్టుకో ఏదైనా అట్లాంటివి పెట్టుకోవాలి తప్ప వేరే దేశప్పుడు మన శత్రు దేశం, మన దేశంలో నుండి ప్రజల్ని, అమాయక ప్రజల్ని చంపినటువంటి ఆ దొంగ దేశం సంబంధించిన పేరు పెట్టుకోవద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఉమ్, ఉమ్. అంటే ఒక్కసారి హిందువుల మనోభావాలు దెబ్బతీసి ఆ, వాళ్ళ మైండ్ లోకి ఇదైపోయిన పేరుని ఆ, తీసేయపోవడం వల్ల అతనికి ఎక్కువ నష్టం జరుగుతుంది.
పేరు తీసేయకుండా బేకరీకి ఎవరు పోరు ఇక హిందువులు.
ఉమ్, ఉమ్,
ఇలా భారతదేశం కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ఎక్కడైనా కూడా హిందువుల జనాభా ఎక్కువ, హిందూ దేశం ఇది.
ఉమ్.
ఆ హిందువుల బేకరీ బేకరీలకు ఎవరు కూడా కొనరు. పేరు తీసేయకుండా కరాచీ బేకరీకి కంపల్సరీ వాళ్ళు ఆ మన ఆ పేరును వాళ్ళు మార్చుకుంటే వారికి ఆ బేకరీ ఓనర్స్ కి అందరికి గౌరవం దక్కుతుంది తప్ప గవర్నమెంట్ కూడా తీసే విధంగా వచ్చింది అనుకో ఆ బేకరీలు కూడా ఉండే లైసెన్స్ కూడా రద్దు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే అన్న, thank.